వీళ్ళు మాట్లాడుతున్నారు సామాజిక న్యాయం ఏంటో సామాజిక న్యాయం నువ్వు చేసింది ఎవరికి పదవులు ఇచ్చావు రెడ్లందరూ కూడా పై బాగుపడ బాగుపడింది నలుగురు రెడ్లే ఎవరు పెద్దిరెడ్డి సజ్జల్ రెడ్డి ఇంకో పక్క సుబ్బారెడ్డి ఇంకో పక్క విజయసాయి రెడ్డి నలుగురు రెండు బాగుపడితే దేశమంతా రెండు బాగుపడ్డారా తమ రెండు బాగుపడ్డా మహానంద రెండు బాగుపడ్డా ఏమంటారు మీరు ఎవరన్నా బాగుపడ్డారా రెంట్లనే వాళ్ళు ఎవరన్నా బాగుపడ్డారా మెరుగుబడిన వర్గాలు ఎవరన్నా బాగుపడ్డారా ఎస్ ఎవరన్నా బాగుపడ్డారా ఈ తాందారా ఉండే ఎస్టీలు ఎవరన్నా బాగుపడ్డారా అని ఏంటి సామాజిక న్యాయం బీరకాయ నేతి బీరకాయ నేతి బీరకాయలు నెయ్యి అనుకుంటుందో ఈయన సామాజిక న్యాయంలో అంతే ఉంది ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోమని మిమ్మల్ని కోరుతున్నా అందుకే నేను ఒకటే చెప్తున్నా ఇప్పుడు మారాల్సింది ఎమ్మెల్యేలు కాదు మంత్రులు కాదు ఎవరు మారాలి ఎవరు మారాలి మీ జాతకాలు మహోళారెడ్డి ఎవరు మారాలి దానికి Você é